బీసీ డిమాండ్ మీదనే కలిసి రావడం జరిగింది. ఇది చరిత్ర. ఇది తక్కువ చేసి మాట్లాడాలని ఎవరన్నా అనుకుంటే ఈ బంధును తక్కువ చేసి మాట్లాడాలి, రాజకీయ స్వప్రయోజనాల కోసం వాడుకోవాలని చూస్తే అది భవిష్యత్తులో వాళ్లకు ప్రజలే తగిన బుద్ధి చెప్తారు. ఇది వ్యక్తుల ప్రయోజనాల కోసం జరిగిన బంద్ కాదు. ఇది వందకు వంద శాతం మా రాజకీయ బీసీలకు రాజకీయ హక్కు కోసం జరిగినటువంటి బంద్. పాలితులుగా ఉన్నటువంటి బీసీలను పాలకులుగా చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో చేసినటువంటి బంద్ ఇది. బీసీల యొక్క ఐక్యతను, బీసీల యొక్క బలాన్ని, బీసీల యొక్క బలగాన్ని ఈ సమాజానికి చూపించడానికి జరిగినటువంటి బంద్ ఇది. ఈ బంద్ బీసీల తలరాతలు మార్చే విధంగా ఈ బంద్ నిర్వహించడం జరిగింది. ఎక్కడికక్కడ ఇన్ఛార్జ్ తీసుకో, జేబీఎస్ దగ్గర మా నారగోని అన్న, అదేవిధంగా ఇమ్లీవన్ దగ్గర నేను, అదేవిధంగా బర్కత్పురలో కృష్ణన్న, హ్యాబిట్స్ లో మా దాస్ సురేష్, అదేవిధంగా రామకృష్ణ, ఉస్మానియా యూనివర్సిటీలో లింగం, అదేవిధంగా ఎక్కడికక్కడ ఎవరి పాత్ర వాళ్ళు పోషించడం. ఇందులో బంద్ చేసి బయోడేటాలు పట్టుకొని పోయేటటువంటి వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. బంద్ చేసి బయోడేటాలు పట్టుకొని తిరిగే వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ మన అన్నం చూస్తున్నారు, మండల్ కమిషన్ ఉద్యమం నుంచి నేటి బీసీ రిజర్వేషన్ల వరకు ప్రత్యక్ష సాక్షి. నాలుగు దశాబ్దాలుగా ఎత్తిన జెండా దించకుండా కాన్సెప్ట్కు కనీసం అటు ఇటు పోకుండా పోరాడుతున్నటువంటి నాయకుడు. మేము కూడా ఈ బీసీ కండు వేసుకున్నామంటే ఇవాళ ఇరవై ఆరు సంవత్సరాలుగా ఇదే కండువతోటి బీసీ ఉద్యమాన్ని నడిపించేటోళ్ళం. కాబట్టి దయచేసి ఈ బంధు వందకు వంద శాతం విజయవంతమైంది. ఈ బంధు ద్వారా దేశం మొత్తం తెలంగాణ బీసీల గుండె ఘోష ఇలా భారతదేశానికంతా వినిపించినాం. తెలంగాణ యొక్క డిమాండు ఢిల్లీ పాలకులకు వినిపించగలిగినాం. మా బంధు ద్వారా రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి పాలకులకు సెగ సెగ తగిలిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అందుకోసమే మొన్న మీకు అందరు టీవీలలో బ్రేకింగ్లు పెట్టారు. కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు అయితే సర్పంచ్ నోటిఫికేషన్లకు సర్పంచ్ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైందని కొంతమంది, స్థానిక సంస్థల ఎన్నికలకు క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ అని కొంతమంది హెడ్డింగ్లు పెట్టారు. కానీ మొన్న జరిగినటువంటి క్యాబినెట్ లో మా బంద్ జరగడం వల్లనే క్యాబినెట్ లో స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల చేయాలనుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి పోయింది. ఇది గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. కొంతమంది పెద్దలు తలా తోక లేకుండా మాకు తెలిసిందే ఇక ప్రపంచం, మాకు తెలిసిందే జ్ఞానం, ఇక ఇతరులకు ఏమి తెలియదు, వీళ్ళే ఇప్పుడే ఎర్ర బస్ దిగి వచ్చిర్రు, వీళ్ళు ఎవరు సామాజిక ఉద్యమాలతోటి సంబంధం లేదు, లేడికి లేచిందే పరుగు అన్నట్టు కొంతమంది మాట్లాడుతున్నారు. ఇవాళ మేము అంటున్నాము, ఇది చాలా మంది ఏమంటారంటే బంద్కు అన్ని పార్టీలు మద్దతు ఇచ్చారు, అసలు బంద్ ఎవరి మీద అని ఒక కొంతమంది రిజర్వేషన్ వ్యతిరేకులు ఈ ఈ యొక్క వాదాన్ని ముందుకు తీసుకొచ్చారు. రిజర్వేషన్ వ్యతిరేకులు ఎవరు? గోపాల్ రెడ్డి, మాధవ్ రెడ్డి వారసులు. ఏమని? మీ బంద్కు బీజేపీ మద్దతు ఇచ్చే, కాంగ్రెస్ మద్దతు ఇచ్చే, టిఆర్ఎస్ మద్దతు ఇచ్చే, సిపిఐ, సిపిఎం, తెలంగాణ జనసమితి మద్దతు ఇచ్చే, అన్ని అఖిలపక్ష పార్టీలు మద్దతు ఇచ్చే, ఎంఆర్పిఎస్, మాలమహానాడు, గిరిజన సంఘం, టిఎన్జిఓ, ఎన్జిఓ, మొత్తం సబ్బండ జాతులు మద్దతు ఇచ్చే, మరి బంద్ ఎవడి మీద అని అగ్రకులాలు ఏం చేసేదంటే చీకటి రూమ్ లో కూర్చొని, ఏసీ రూమ్ లో కూర్చొని దాన్ని వదిలేరు. వదిలాలని దాన్ని పట్టుకొని ఎలా పడుతున్నారు మా వాళ్ళు కొంతమంది, బంద్ ఎవరి మీద జరిగిందని. తెలంగాణ ఉద్యమం ఎట్లా జరిగిందో ఒకసారి చరిత్ర చూసుకోవాలి. తెలంగాణ ఉద్యమంలో కూడా ఇక్కడ మీకు నేను మాటలు చెప్పడం లేదు. The Telangana Joint Action Committee, Telangana Political Joint Action Committee T J A C was formed on December twenty four two thousand nine. December ఇరవై నాలుగు రెండు వేల తొమ్మిదిలో Telangana Joint Action Committee Telangana రాష్ట్ర సాధన కోసం ఏర్పడ్డది. అందులో వాళ్ళు రాసుకున్నది మీరు గూగుల్లో కొట్టి చూడండి. వాళ్ళు రాసుకున్నది ఏంటంటే Telangana movement to unite various organisation and political parties in the fight for a separate state. Professor Kodandaram served as the convener and the committee organised many large scale protest like the Million March and Sakala Janula Samme to pressure the central government and achieve statehood. ఇలా ఓ ఇన్ని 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 పాల్గొన్నాయి. ఎవరు పాల్గొన్నారు ఇలా? తెలంగాణ జేఏసీలో పాల్గొన్నటువంటి వాళ్ళు కాంగ్రెస్, టీటీడీపీ, బీజేపీ, సిపిఐ, అదేవిధంగా T Congress, New Democracy, B J P. ఇప్పుడు మేము బంద్కు మద్దతు ఇస్తే ఎన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయో తెలంగాణ జేఏసీ ఏర్పడ్డప్పుడు కూడా ఏర్పడ్డప్పుడు ఏర్పడ్డప్పుడు ఒక సిపిఎం పార్టీ తప్పించి ఒక సిపిఎం పార్టీ తప్పించి ఈ టీజేఏసీలో అన్ని భాగస్వామ్య పక్షాలైనాయి.